ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. మరి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగంలో చూసుకుంటే వీళ్ళకి ఆరోగ్య సమస్య వరకు చాలా వరకు బాగుంది. మరి ఆస్తులు కొనుగోలుదారులపై కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు, పెద్ద పెద్ద విజయాలను సాధించాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులకి ఏకాగ్రత ఉండాలి. మరి బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ప్రమోషన్ మార్పులు రావాల్సిన కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి కూడా ఈ మధ్య కొంచెం వాళ్ళకి చాలా వరకు ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. వాళ్ళు చేసిన కష్టం అంతా బూడిదిపాలైపోతుంది. మరి ఈ రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించినట్టుగైతే చాలా వరకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ప్రేమ సమస్యలో చాలా వరకు విజయము, వ్యాపారస్తులకి విజయం కనబడుతుంది. అధిక ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి పై అధికారులతో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మీరు చేసే ప్రైవేట్ డిపార్ట్మెంట్లలో కొంత ఒత్తిడి రాబోతుంది. దాంట్లో కొంచెం జాగ్రత్తగా పడాల్సిన యోగం కూడా కొంచెం కనబడుతుంది. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం అనేది చక్రయోగం తిరగాల్సిన యోగం కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, అనుకున్న ప్రయత్నాలు అవి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మీరు పడ్డ కష్టానికి చేతికాడికి వస్తే నోటికి అందుకోకుండా పోతాం, ఇలాంటి డిస్టర్బెంట్లు కొన్ని అవుతున్నాయి. దాని వలన మైండ్, మనసు అప్సెట్ కావటం, దగ్గరకు వచ్చింది దూరం కావటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒక సమస్యలు ఎదురు కావటం. కాబట్టి మీ మీద ప్రజా దృష్టి ఎక్కువగా ఉంది. ప్రజా ఏడుపు వలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం, ఇలాంటి అనేకమైన సమస్యలతో సతమతం అవుతున్నారా? కాబట్టి మీకు ఒక పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా ఈ సమస్యలో నుంచి మీరు బయటపడగలుగుతారు. మరి ఆ పూజా బలం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏమిటా అనేది మీకు చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఆ సందేహాలకి మేము ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే ఆ పూజా బలం ఎలా ఉంటుందా అనేది మీకు చెప్పగలుగుతాము. మరి ముఖ్యంగా శివ ఆరాధన మీరు చేయాలి, శివుడికి అభిషేకం చేయాలి.